Hello viewers, welcome to N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. వరంగల్లో ఒక విషాదకరమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. యోగిరెడ్డి అనే ఒక యువ జర్నలిస్ట్ తన కూతురు ఆద్యతో కలిసి అతి చిన్న వయసులో ఆత్మహత్యకు పాల్పడడం నిజంగా అక్కడ కలకలం రేపింది. వరంగల్లో ఏకశిలా పార్క్ సమీపంలో ఉన్నటువంటి తన ఆఫీస్లో ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకొని మరి వారు ఆత్మహత్యకు పాల్పడ్డారు. చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఎందుకంటే ఒక ప్రముఖమైనటువంటి యూట్యూబ్ న్యూస్ ఛానల్లో స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్నటువంటి యోగిరెడ్డి గారు మరి తనకున్నటువంటి ఆర్థిక సమస్యల వల్ల, కుటుంబ సమస్యల వల్ల మరి వాటిని ఏ విధంగా బేర్ చేయాలో, ఏ విధంగా ఎదుర్కోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, మిత్రులు కావచ్చు చెప్తా ఉన్నారు. కానీ ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం నిజంగా, అది జర్నలిస్ట్ స్థానంలో ఉండి ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే సమాజానికి మంచేదో చెడేదో, నిజమేదో అబద్ధమేదో చెప్పేటటువంటి స్థానంలో ఉండి ఈ విధంగా నిర్ణయాలు తీసుకోవడం నిజంగా అది సమాజానికి మంచి విషయం కాదు, జర్నలిస్ట్ ప్రపంచానికి కూడా మంచి విషయం కాదు. గత ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, మేము జర్నలిస్టుల యొక్క సంక్షేమానికి ఎన్నో రకాలైనటువంటి స్కీములు పెడుతున్నామని చెప్పి డబ్బాలు కొట్టుకుంటున్నారు. కానీ నిజంగా జర్నలిస్టులకు నిజంగా ఎండనక వాననక కరోనా సమయం నుంచి ఇప్పటి వరకు ప్రతి విపత్తులో కూడా యాక్టివ్గా పనిచేసేది జర్నలిస్ట్ మాత్రమే. ప్రతి తన ప్రాణాలకు తెగించి మరీ వార్తను అందించేటటువంటి ఈ జర్నలిజంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క సంక్షేమాన్ని ఖచ్చితంగా ప్రభుత్వాలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే సమాజంలో తమ వంతు పాత్రను చాలా నిజాయితీగా పోషించేటటువంటి జర్నలిస్టుల యొక్క ప్రాముఖ్యతను ప్రభుత్వాలు ఎరిగి వారి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వారికి ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఎదురు కానివ్వకుండా ప్రభుత్వాలు ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. కాబట్టి ఈ సంఘటన ఒక ఉదాహరణ కావచ్చు. ఈ సంఘటన ఖచ్చితంగా ప్రభుత్వానికి ఒక గుణపాఠంగా కూడా ఉండాలి. ఎందుకంటే కేవలం ఒక న్యూస్ ఛానల్లో పనిచేస్తున్నాడు అన్నటువంటి గుర్తింపు కాకుండా ఖచ్చితంగా సమాజం పట్ల, ప్రజల పట్ల ఒక అవగాహనతోటి, ఒక ప్రేమతోటి, ఒక బాధ్యతతోటి, ఒక కర్తవ్యంతో జర్నలిస్టులు పనిచేసినప్పుడు ప్రభుత్వాలు వాళ్ళను పట్టించుకోవాలి. ఖచ్చితంగా ప్రభుత్వం శాంక్షన్ చేసేటటువంటి అక్రెడిటేషన్ కార్డు ఏదైతే ఉందో అది చాలా సమస్యలతో కూడుకున్నటువంటి వ్యవహారంలా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే అంత ఈజీగా రావడం లేదు. ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ, అదేవిధంగా ఆ ఎక్స్పీరియన్స్ చూపించినప్పటికీ కూడా డబ్బులు పెట్టంది అక్కడ జర్నలిస్ట్ అక్రెడిటేషన్ కార్డు అనేది చేతికి రానటువంటి పరిస్థితి. మరి సంవత్సరాల ఇరవై ముప్పై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి వ్యక్తులకు కూడా కార్డు రావటం లేదు, గుర్తింపు కార్డు. ప్రభుత్వం దృష్టిలో జర్నలిస్ట్గా గుర్తింపు పొందడానికి ఒక లక్ష రూపాయల ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితి ఎందుకు వస్తూ ఉంది? లంచం ఎందుకు తీసుకుంటా ఉన్నారు? ఈ దారుణమైనటువంటి పరిస్థితి నుంచి ఖచ్చితంగా జర్నలిస్టుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు దీని మీద దృష్టి కేంద్రీకరించవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరగకుండా జర్నలిస్ట్ ప్రపంచం కూడా ఒకరికి ఒకరు తోడై ఖచ్చితంగా మన పక్కనున్నటువంటి జర్నలిస్టుల పట్ల, వారి యొక్క కుటుంబాల పట్ల, వారి యొక్క ఆర్థిక పరిస్థితి పట్ల మనం కూడా అవగాహన చేసుకొని ఖచ్చితంగా ఒకరికొకరు తోడుగా నీడగా నిలవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా ఖచ్చితంగా ఈ సంఘటన ఒక గుణపాఠంగా తీసుకొని ప్రతి ఒక్కరం కూడా ఎటువంటి భేషజాలు లేకుండా, ఎటువంటి విద్వేషాలు లేకుండా పనిచేయవలసినటువంటి అవసరం ఉంది, ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా అందరం కూడా పిలుపునివ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. జర్నలిస్టులు అందరూ కూడా జర్నలిస్టుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాలు పట్టించుకోకుండా ఖచ్చితంగా ఒకరికొకరు సహాయంగా నిలవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు ఆదుకోవాలి. జర్నలిస్టు సంఘాలు కూడా ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని సంక్షేమం గురించి ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.